నమస్తే, welcome to turpu TV. ఆర్టీసీని ఆదాయ వనరులుగా తీర్చిదిద్దాలని, తద్వారా సంపద సృష్టించుకునేందుకు అవకాశం కలుగుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణంలో ఎంప్లాయీస్ యూనియన్ నూతన కార్యాలయాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే ఆర్టీసీ కాంప్లెక్స్ ను కమర్షియల్ కాంప్లెక్స్ గా మార్చడం ద్వారా ఆదాయాన్ని పొందవచ్చునని తెలిపారు. విజయవాడకు బస్సు మాదిరిగానే తిరుపతికి కూడా బస్సు సౌకర్యాన్ని కల్పిస్తే సిక్కోలు వాసులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
తిరుమలరావు గారు చొరవ తీసుకొని సుమారు 1500 బస్సుల వరకు కొనుగోలు చేస్తే ఇప్పుడే బస్సులు వస్తున్నాయి. రవాణా మంత్రి గారు కూడా ఇవాళ ఏలూరు, నిన్న విజయవాడ చేశారు, ఇవాళ ఏలూరులో చేస్తున్నారు, మన కడపలో చేస్తారు. బస్సులు వరుస వస్తున్నాయి. త్వరలో 1000 బస్సులు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలి. ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కొద్ది బస్సుల సంఖ్య పెంచితే ఈ కూటమి ప్రభుత్వానికి మరింత నమ్మకం పెరిగి మరింత గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా నిర్ణయాలు చేయాలని, ఆర్టీసీని బలోపేతం చేయడం కోసం. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ చట్ట
ఇప్పుడు ఎందుకని చెప్పలేదు, పీపీపీ మోడ్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని మనకు మనమే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సంపద సృష్టించుకొని ఈ డిపో వరకు మనం లాభాలు సాధించాలంటే ఇది కమర్షియల్ కాంప్లెక్స్ కింద మార్చి ఆర్టీసీ కమ్ కమర్షియల్ కాంప్లెక్స్ అయితే డెఫినెట్గా ఇక్కడ మంచి బాగుంటుంది. పైన మల్టీప్లెక్స్ థియేటర్స్ కానీ కట్టినా ఏది పెట్టినా మంచి సెంటర్ ఇది. ఇలాగ ఎక్కడ ఎక్కువ ఉండదు. డెఫినెట్గా దీన్ని బాగు చేద్దాం. అలాగే మాకు ఇప్పుడు విజయవాడ బస్సు అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది.